నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ప్రజాస్వామ్యయుతంగా ప్రజా మద్దతు కూడగట్టి స్థానిక ఎన్నికల్లో జయకేతనం ఎగురవేయాలని మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పంచాయతీ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకత్వాలను సన్నద్ధం చేస్తున్న యనమల తొలుత మండల స్థాయి, ఆ తర్వాత గ్రామస్థాయి అనుబంధ కమిటీలతో సమీక్ష సమావేశాలకు శ్రీకారం చుట్టిన యనమల ఇవాళ తొండంగి మండలం నాయకులతో సమావేశమయ్యారు. సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో ఈ సమావేశానికి హాజరైన మండల నాయకులకు యనమల పంచాయతీ సంగ్రామంలో అనుసరించాల్సిన భవిష్యత్తు ప్రణాళికలపై వివరించారు. పంచాయతీ ఎన్నికల్లో అధికార పక్షం బాధ్యతాయుతంగా ఉండాలని, అధికారం ఉందని ఎన్నికల్లో దౌర్జన్యాలకు తెగబడితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేసిన యనమల ప్రజా విశ్వాసం పొంది శతశాతం ఫలితాలు సాధించే లక్ష్యంతో ఇప్పటినుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. కూటమి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు చేతికందుతున్నా ప్రజలకు మరోవైపు ప్రభుత్వ విప్ యనమల దివ్య వివక్షత లేని సుపరిపాలనపై సానుకూలత ఉందన్నారు. ఇప్పుడున్న ఓటు బ్యాంకును మరింత పదిలపర్చుకోవాల్సిన బాధ్యత గ్రామస్థాయి నాయకత్వాలపై ఉందని పేర్కొన్న యనమల యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్నారు. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఉంటాయని, తదనుగుణంగా బలమైన మహిళా అభ్యర్థుల ఎంపికపై ఇప్పట్నుంచే కసరత్తు చేపట్టాలని యనమల సూచించారు. ఓట్లకని చెక్కు చెదరకుండా చూసుకోవాలని, సమిష్టి నిర్ణయాలతో ఏకాభిప్రాయం సాధించాలని కోరారు. అంతేగాని గ్రూపులు కట్టినా ప్రోత్సహించినా సహించేది లేదన్నారు. అందరూ పార్టీ లైన్కు లోబడి పనిచేయాలని, స్థానికంగా ఉన్న చిన్న చిన్న సమస్యలను సరిదిద్దుకోవాలని యనమల ప్రతి నాయకుడు స్తబ్దత వీడనాడి క్రియాశీలకంగా చురుకైన పాత్ర పోషించాలన్నారు. లోపాలు సరిదిద్దుకోకపోతే తానే రంగంలోకి దిగుతానని స్పష్టం చేశారు.
తుని నియోజకవర్గం తొండంగి మండలం నుంచి ఆ పార్టీ ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మా మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క మీటింగ్ దేనికంటే సార్ పిలిచి అందరినీ కూడా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, దాన్ని ప్రజలకు వివరించండి. అలాగే ఇంకా ఏమన్నా లోటుపాట్లు ఉంటే మాతో చెప్పండి, అన్నీ కూడా చేస్తాం. అలాగే గ్రూప్ రాజకీయాలు వద్దు, మరి రాబోయే స్థానిక ఎన్నికలు ముందు ఉన్నాయి కాబట్టి అందరినీ కలుపుగోలుగా వెళ్ళిపోయి అందరికీ అన్నీ అందుబాటులోకి మీరు దగ్గరుండి పథకాలన్నీ అందించండి. ఎవరికి ఏం లోటుపాట్లు వచ్చినా నాతో చెప్పండి, మీకు అన్నీ చేయిస్తాం. అలాగనే ప్రజలను కూడా మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకుండా గ్రూపు రాజకీయాలు లేకుండా ఏకతాటిపై అందరూ నిలబడి ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా అందరూ కలిసిపోయి మరి స్థానిక ఎన్నికల్లో మంచి మెజార్టీ తీసుకొచ్చి ఇంకా ముందు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగవలసిన ఎన్నికలు కూడా మీరు అన్ని విధాలుగా ప్రజలకి తోడ్పాటుగా ఉండి మీరు ముందుకు తీసుకెళ్లాలని మా నాయకులందరూ చెప్పడం జరిగిందండి. దీని ప్రకారంగా మేము అందరం నడుచుకుంటాం. అలాగే ఈ యొక్క ఈరోజు మీటింగులో మా పెద్ద రామకృష్ణ గారి యొక్క అవకాశం ఇచ్చి మా అందరికీ దిశానిర్దేశం చెప్పినందుకు ఆయనకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పారిశ్రామికంగా తొండంగి మండలం పురోభివృద్ధి సాధిస్తుందని మండల టీడీపీ నేతల సమావేశంలో యనమల పేర్కొన్నారు. కోన బంగారు కోనగా మారుతుందని, అన్నవరం నుంచి కాకినాడ పోర్టు వరకు పన్నెండు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం సాగరమాల పేరుతో బీచ్ రోడ్డు కొత్త సొగసులు అద్దుకుంటుందని వివరించిన ఆయన పారిశ్రామికంగా కోనకు మంచి ఎదుగుదల ఉంటుందన్నారు. మండల అభివృద్ధికి నిధులు డోకా లేదన్న యనమల త్వరితగతిన పనులు పూర్తి చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడ వెంకటరమణ, పంపా ప్రాజెక్టు చైర్మన్ భైరవర్జుల చందు, చొక్కా కాశీ, యనమల లక్ష్మణరావు, నరహరిశెట్టి సూర్యప్రకాష్, తాటిపర్తి శ్రీను, పక్కుర్తి నూకరాజు, కొయ్యా శ్రీను, కాలిబోయిన చంద్రరావు, కొయ్యా మల్లేష్, దూలం మురళీకృష్ణ, బంటుపల్లి అన్వేష్, కందా మురళి, సంగిశెట్టి రమేష్, కేశవ్, సూరిబాబు, నేమాల బాబురావు, వేమవరం సత్యనారాయణ, జాగు గోవిందు, నర్సే వీరాస్వామి, అరిగెల నరసింహమూర్తి, పాపయ్యరాజు, తాతీలు, బడేమంగ, చొక్కా జగన్నాథం, అంగులూరి సుధాకర్, సూరిబాబు, సాధనాల నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున పార్టీ క్యాంప్ ఆఫీస్లో మా అందరి ప్రీతమ నాయకులు, మాజీ ఆర్థిక శాఖ మంత్రులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ల గురించి ప్రతి మండలంలోనూ కూడా ఏ విధంగా కార్యకర్తలు పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిన్నటి నుండి తుని, కోటనందూరు, తుని రూరల్ కూడా సమావేశాలు మేన్ నాయకులతో పెట్టడం జరిగింది. అదేవిధంగా తొండంగి మండలంలో కూడా ఆయన ఎవరైతే లీడ్ చేసి మెయిన్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు క్యాంప్ ఆఫీస్కి తేటకుండా పిలిచి మా అందరినీ కూడా ఆయన కలిసి మాట్లాడడం జరిగింది. మీకు ఏదైనా అభివృద్ధి పరంగా ఏం కావాల్సి వచ్చినా సరే నేను నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ గ్రాంట్ల విషయంలో కానీ మీరేం ఇబ్బంది పడక్కర్లేదు, మేము అన్నీ తీసుకొస్తాం. నాయకులు మీరు ఎవరు కూడా గ్రూపుల్లో ప్రోత్సహించకుండా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే స్థానిక జనవరిలో జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్లో రిజర్వేషన్లు కూడా ఇంక ఈ మధ్యలో వస్తాయి. అప్పుడు గ్రామాల్లో కూర్చొని మీరు క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకుంటారు. కానీ ఒకవేళ ఏమైనా చిన్న చిన్నవి ఉంటే నేను ఫైనలైజ్ చేస్తాను. ఏది ఏమైనా సరే మనం అందరం కూడా న్యాయబద్ధంగా మనం ప్రజల్లో గెలవాలి, అంతే తప్ప వైసీపీ వాళ్ళ టైప్లో లాగా దౌర్జన్యాలు చేసి పోలీసును ఉపయోగించుకొని ఇంకోటి మాత్రం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. దానికి నేను మాత్రం పూర్తిగా వ్యతిరేకం. మీరు ప్రజల్లో మనం ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజల్లో నెగ్గినట్లయితేనే మనకి పేరుంటుంది, లేకపోతే వైసీపీ వాళ్ళకి మనకి కూడా తేడా ఏముండదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాయకులందరూ కూడా కలిసికట్టుగా రేపు రాబోయే ఎలక్షన్లో ముందుకెళ్ళాలి. ఇప్పటికి ఎవరికి కూడా టికెట్లు అనేది ఎవరిని డిసైడ్ చేయలేదు. ఆయన పెద్ద కూర్చోబెట్టి అందరి సమక్షంలో ఫైనలైజ్ చేస్తారు. దానికి మా మండల నాయకులందరూ కూడా మేము అందరూ సంతోషంతో మాకు ఏమైనా కష్టకాలు ఉంటే ఆయనకు వన్ టు వన్ కూడా వెళ్ళి కలిసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఆయన చెప్పినట్లుగా మేము రేపు స్థానిక ఎలక్షన్లో ఒకే జెండా ఒకే మాట మీద అందరూ కూడా ఎలక్షన్లో ముందుకెళ్ళి ఈ వైసీపీ వాళ్ళకి ఎటువంటి అవకాశం ఆల్రెడీ ఎలాగే అవకాశం లేదు రాష్ట్రంలో, స్థానిక ఎలక్షన్లో కూడా ఎటువంటి అవకాశం లేకుండా మేము చేసి అన్నీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గెలిచే విధంగా కృషి చేస్తామని చెప్పి ఆయనకు మాట్లాడడం జరిగింది. ఏ ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా మంచిగా అయితే మాత్రం రామకృష్ణ గారు సపోర్ట్ చేస్తారు. చెడు పనులు లాబీలు కానీ లేదంటే దందాలు కానీ మా పార్టీ వాళ్ళు చేసినా మాత్రం ఆయన ఉపయోగించే ఉపేక్షించే మనస్తత్వం కాదు. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మనం ముందుకు తీసుకెళ్లాలని రేపు రాబోయే ఎలక్షన్లో మనం తెలుగుదేశం జెండాని ఎగరవేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.